ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర 20వ అధ్యాయము. నాందేడులో రతనిజీ అనే అతడు పార్సీ వ్యాపారి, మంచి ధనవంతుడు. అతనికి భూములు, తోటలు, గుర్రాలు, పశువులు, బళ్ళు, సకల సంపదలు ఇలా అన్నీ ఉన్నాయి. తను మంచి దాన సంపన్నుడు కూడా. ఎవరు ఏది అడిగినా కాదనకుండా సహాయపడేవాడు. అతనికి సంతానము లేదు. ఆ లోటుతో అతను కృంగిపోయేవాడు. దాసుగనుని అతడు ఒకరోజు సంప్రదించాడు. దాసగణు బాబా దర్శనం చేసుకోమన్నాడు. రతన్జీ అలాగే చేశాడు. బాబాకి మెడలో పూలహారము వేసి పెద్ద గంప నిండా పండ్లను సమర్పించుకుని, బాబా అందరికీ మేలు చేయుచున్న మీరు నాకు కూడా సంతానం యోగం ఇస్తారని ఆశతో వచ్చాను అంటూ 5 రూపాయలు తీసి దక్షిణగా ఇవ్వబోతుంటే, నాకు ఇదివరకే నువ్వు 3 రూపాయల 14 పైసలు ఇచ్చావు, ఇప్పుడు అది తక్కినది, 1 రూపాయి 2 పైసలు ఇవ్వు చాలు అన్నారు బాబా. రతన్జీ అలాగే ఇచ్చాడు. ఆశ్చర్యపోతూ, నీ మనసులోని కోరికని అల్లా తీరుస్తాడు అన్నారు బాబా. బాబా మాటలపై విశ్వాసం ఉంచి రతన్జీ గ్రామం చేరాడు. దాసుగనుని కలిసి విషయం వివరించి, ఇంతకు ముందెన్నడూ నేను బాబాని కలవలేదు, అయినా బాబాకి నేను దక్షిణ ఇచ్చానన్నారు, అదెలాగా అంటూ చెప్పగానే ఇద్దరూ ఆలోచనలో మునిగారు అర్థం కాక. ఆ తరువాత రతన్జీకి గుర్తు వచ్చింది. ఎప్పుడో ఒకసారి తను షిరిడీకి వచ్చే ముందు బౌమౌలా సాహెబ్ అనే యోగిని కలిసి సరిగ్గా 3 రూపాయల 14 పైసలు ఇచ్చారు. అయితే ఇప్పుడు బాబా సరిగ్గా అంతే చెప్పారు అని దాసుగనికి చెప్పగా ఇద్దరికీ బాబా పట్ల అపారమైన భక్తి విశ్వాసాలు కలిగాయి. రతన్జీకి పుత్ర సంతానము కలిగింది. ఆ తర్వాత డజను మంది సంతానం కలిగినా మిగిలిన వారు నలుగురే అయ్యారు. రతన్జీ దంపతులు బాబా సేవలు వదలకుండా దాసులయ్యారు. మనము బాబాకి దక్షిణ ఇచ్చినా దక్షిణను బాబానే అడిగి పుచ్చుకున్నా మనకు 1000 రెట్లు అధికముగా బాబా ధనమును ప్రసాదించెదరు. గణపతిరావు బోడాస్ అనే ప్రఖ్యాత నటుడుకు తాను రాసిన మరాఠీ చరిత్రలో బాబా నన్ను మాటిమాటికి దక్షిణ అడుగుచుండిరి. అది చూచి నేను నా ధనమునున్న సంచిని బాబా పాదముల చెంత ఉంచితిని. అందువలన నా జీవితకాలంలో నేనన్నడను ధనానికి లోటు ఎరగని వాడిని అయితిని అంటూ వ్రాశాడు. అవి నిజంగా స్వర్ణాక్షరాలే అని అతను భావించాడు. ఒకసారి బాబా జీజీ నార్కే ప్రొఫెసర్ను 15 రూపాయలు ఇమ్మని అడిగారు. అందుకు అతడు, నా దగ్గర ఏమీ లేవు కదా బాబా అన్నాడు. ఆ సంగతి నాకు తెలుసు, అందుకే నీవు యోగ వాసిష్ఠ మహాగ్రంథాన్ని చదువుతున్నావు కదా, అదే దక్షిణగా నాకు ఇయ్యము అంటూ చెప్పారు. అంటే ఆ గ్రంథంలోని దివ్యయోగాన్ని ఊరికే కాకుండా నీ మనోఫలకముతో భద్రపరుచుకోమని అర్థం అన్నమాట. బాబా వారు అడిగిన దక్షిణంలోని అర్థము. బాబా తార్కడ్ భార్యని 6 రూపాయలు నాకు తప్పనిసరిగా దక్షిణ కావాలి అంటూ అడిగారు. ఆమె ఆశ్చర్యపోయింది. అక్కడే ఉన్న తార్కడు అర్థం కాలేక, నీకు బాబా అడిగేది నీలో ఉన్న 6 రకాలైన కామక్రోధాదులు అనే శత్రువులున్నారు, అవి బాబాకి దక్షిణగా సమర్పించి నీవు తన భక్తురాలుగా మారిపో అని బాబావారి అర్థము అన్నాడు. బాబా తను దక్షిణ అడిగినా వచ్చిన ఆ ధనమంతటిని ఏ రోజుకు ఆ రోజే దానాలకు, కొంత చిలుముకు, కొంత బేదలకు, కొంత భక్తుల తిండి కోసమే ఖర్చు చేస్తుండేవారు. షిరిడి సాయి దివ్య సంస్థానంలో ఉన్నటువంటి సామాగ్రి భక్తులు సంస్థానానికి రాధాకృష్ణమాయి సలహా ప్రకారము ఇచ్చినవే. విలువైనవి భక్తులు ఏమి ఇచ్చినా బాబా తిట్టిపోసేవారు వారిని. ఒకసారి, నాన్న నాకు ఈ కోపీనము, చిన్నగుడ్డ, చొక్కా, తంబిరేకు, గ్లాసు ఇవే కదా నా దివ్య సంస్థానము అని అడిగారు కోపముతో. బాబా ప్రతి వారికి 2 పరీక్షలు పెట్టేవారు. 1 రాధాకృష్ణమాయి గృహము, 2 బాబా అడిగే దక్షిణ, బాబాకు భక్తులే ఇచ్చే దక్షిణ. ఈ రెండింటిలో విజయమందిన వారికి జీవితమంతా సౌఖ్యమే. ఓం శ్రీ సాయినాథాయ నమః.